Hi friends, welcome back to our channel. ఈ రోజుల్లో భారతీయ స్టార్టప్ చారా టెక్నాలజీస్ భారతదేశంలో లభించే అల్యూమినియం, రాగి మరియు స్టీల్తో అరుదైన ఎర్త్లను ఉపయోగించకుండా పూర్తిగా ఎలక్ట్రిక్ వాహనం కోసం మొదటి మోటార్ను అందించింది. నిర్దిష్ట సందర్భంలో ఇది కృత్రిమ అయస్కాంతాలతో కూడిన విద్యుత్ విముఖత మోటార్. ఈ పవర్ ట్రైన్లు పనిచేయడానికి కొన్ని అయస్కాంతాలు నిజానికి అవసరం మరియు వాటిని తయారు చేయడానికి అరుదైన ఎర్త్లు అవసరమవుతాయి. అరుదైన ఎర్త్లు ఖరీదైనవి, అరుదుగా సంగ్రహించి నిర్వహించబడుతున్నాయి. చైనా ప్రపంచ స్థాయిలో తొంభై శాతం నియంత్రణలో ఉండే గొలుసును కలిగి ఉన్నాయి. ఇది విదేశీ దేశాల నుంచి వచ్చే ఖనిజాల సరఫరాపై ఆధారపడడం నుంచి భారతదేశం విముక్తి పొందే వ్యూహం. విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న ఈ మోటార్లలో సెమీ కండక్టర్లు భాగం మాత్రమే. వెళుతున్నప్పుడు జూన్ రెండు వేల ఇరవై రెండులో విటెస్కో టెక్నాలజీస్ తన కొత్త ఎలక్ట్రిక్ పవర్ ట్రైన్ను అందించింది. ఇది అరుదైన ఎర్త్లను ఉపయోగించాల్సిన అవసరం లేని ఈఈఎస్ఎం రకం. ఇది పిఎంఎస్ కంటే మరింత ప్రభావవంతంగా ఉంటుందని స్పష్టంగా భావించబడింది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.